శెట్టిపల్లి పంచాయతీ నుండి 5 పంచాయతీలుగా ఏర్పడిన మంగళం ప్రాంతంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పంచాయతీ అధికారులపై రాజకీయ ఒత్తిళ్లు పెరిగిపోతున్నాయని సచివాలయ సిబ్బంది నుంచి విమర్శలు వస్తున్నాయని, కూటమి నేతలు తమ వారికి పంచాయతీలో చోటు కల్పించేందుకు ఉన్న సిబ్బందిని ఇబ్బందులకు గురి చేస్తున్నారన్న ఆరోపణలు ఇటీవల ఎక్కువయ్యాయి. వాస్తవ పరిస్థితులను పరిశీలిస్తే మంగళం పంచాయతీలో కార్యదర్శి తరువాత కీలకమైన బిల్ కలెక్టర్ పోస్టుకు ఇప్పటికే ఉన్న వ్యక్తి స్థానంలో మరొకరిని పంచాయతీ సెక్రటరీ అనుమతి లేకుండానే కూర్చోబెట్టారు. మంగళం పంచాయతీపై V7 city news special story. Mangalam panchayat bill collector కుర్చీలో ఇప్పటికే పనిచేస్తున్న వ్యక్తి కాకుండా నూతనంగా ఆ స్థానంలో అధికార పార్టీ నాయకులు చెప్తున్న వ్యక్తిని కూర్చోబెట్టారు. మంగళం పంచాయతీలో ఈ బిల్ కలెక్టర్ పోస్టుకు జరుగుతున్న కుర్చీలాట నియోజకవర్గ ఎమ్మెల్యేకు తెలిసింది. దీనిపై ఎమ్మెల్యే పార్టీ నేతలతో కూడా సమాలోచన చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. సాధారణంగా పంచాయతీలో పనిచేస్తున్న ఏదేని సిబ్బందిని మార్చాలంటే పంచాయతీ వార్డు సభ్యుల సమావేశాన్ని నిర్వహించాల్సి ఉంది. వార్డు సభ్యుల సమావేశంలో అజెండాలో పంచాయతీలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై పంచాయతీకి ఇబ్బందికర సిబ్బందిని మార్చాలనుకుంటే వార్డు సభ్యులందరూ తీర్మానం చేసి సంతకాలు చేయాల్సి ఉంటుంది. కానీ ప్రస్తుతం జరుగుతున్న బిల్ కలెక్టర్ కుర్చీలాటలో ఉన్న వ్యక్తిని తొలగించడానికి కొత్త వ్యక్తిని నియమించడాన్ని ఎటువంటి వార్డు సభ్యుల తీర్మానం లేదని తెలుస్తోంది. ఆ పంచాయతీలో కార్యదర్శితో పని లేకుండా నాయకులు చెప్పిందే ఆటగా మారింది. ఇక పంచాయతీ సర్పంచ్ భర్త ఇంటి పన్నులను పేరు మార్చడానికి గతంలో పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎన్నడూ లేని విధంగా పంచాయతీ సిబ్బందిపై రాజకీయ ఒత్తిళ్లు తీసుకువచ్చి తొలగింపు కార్యక్రమాలు చేయడం పట్ల కొంతమంది పెదవి విరుస్తున్నారు. గతంలో అదనపు బిల్ కలెక్టర్లు ఎందుకని ప్రశ్నించిన వారే నేడు అధికారం చేపట్టాక అదనపు బిల్ కలెక్టర్లను నియమించుకున్నారని విమర్శలు ఉన్నాయి. అయినప్పటికీ పంచాయతీలో కొనసాగుతున్న ఆ వ్యక్తి బిల్ కలెక్టర్ స్థానం కోసం కుర్చీలాట ఆడుతుండడం పట్ల వార్డు సభ్యులు, ప్రజలు అయోమయ స్థితిలో ఉన్నారు. ఈ పరిస్థితిపై నియోజకవర్గ ఎమ్మెల్యే మహిళా అధికారిని ఇబ్బంది పెడుతున్న నాయకులపై ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.